ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము సప్తమాధ్యాయము విజ్ఞాన యోగము. నాయందు మనసు నుంచి అర్జునా నన్ను పొందెడు విధమును తెలిపెదను ప్రీతితోడా విశదముగా తెలియుమద్దాని నీవు. ఇద్దాని తెలిసికొన్నా ఇక నీవు తెలియవలసినదుండదు. శాంతముగా ఆ జ్ఞానమున్ తెలిపెదను స్వాంతంబు నిలిపి వినుము. వేయింటికొక్కడుండు జ్ఞానమును వివరించి తెలియువాడు అట్టివారిలోనొక్కడే అర్జున నన్నెరుంగును నిజముగా. అష్టవిధముల నొప్పుచు అర్జునాయుండు నా ప్రకృతి ఎప్పుడు ఇంతకన్నను గొప్పది తెలియగా నింకొక్కటున్నదోయి. పుట్టింపగిట్టింపను పుడమిలోనివి రెండే కారణములు వీని వలననే కల్గును జీవులకు వివరింప ద్వంద్వములను. శ్రేష్టమైనది జగతిలో నాకంటే చింతింప మరిలేదుగా దారమున మణులులటులా నా వలన ధరింపబడు జీవులు. సూర్యచంద్రుల ఎందలి తేజంబు శోధించి చూడనేనే వేదమందలి ప్రణవమున్ నేనేగా భేదమించుకలేకను. అగ్నియందలి తేజమున్ నేనని అర్జున ఎరుంగుమెప్పుడు జీవులందరి జీవమున్ చింతింప నేనే అయ్యుందునెప్పుడు. సకల భూతములయందు నా బీజమై సంచరించును నెప్పుడు కామరాగములు లేని బలమును కనుగొనక నేనే నిజము. ధర్మమును వీడనట్టి కామమును ధరణిలో నేనే నిజము. ఈ విధంబుగ సర్వమున్ వ్యాపించి ఏలుచుందును జగములా. త్రిగుణములు నా వలననే గల్గును తివిరి చూడగ జగతిలో వానియందునలేనునే నాయందు వసయింపవలయు నిజము. ఈ గుణంబుల చేతను ఈ జగము మోహితంబైన కథన ప్రకృతికి నంటకుండా బరగడు నన్నెరుంగగజాలదు.
త్రిగుణముల చేత విద్ది నాయందు తేజరిల్లుచునుండును. ఈయదే దైవమాయా ఇద్దాని దాటుటతి కష్టమోయి. భక్తితో నన్ను నెప్పుడు భజించు భక్తులే దాటగలరు. దాట శక్యముగాదుగా నన్యులకు నా దైవమాయ ఎప్పుడు. ఆర్తులు జిజ్ఞాసులు జ్ఞానులు అర్ధకాములు నల్గురు నన్ను గొల్వగవత్తురు అర్జున నా కృపను పొందుటకును. నిశ్చలం బగు భక్తిచే యోగి అయి నెగడుచుండెడు భక్తుడు అత్యంత ప్రియుడు నాకు. ఆ జ్ఞాని అతనికి నేను ప్రియుడా. సర్వమును నేనటుంచు భావించు సర్వజ్ఞుడైన కథన భిన్నులముగాము మేము ఇర్వురము భేదంబులేదుగానా. బహుజన్మముల నెత్తిత భక్తుండు భవబంధములను వీడి నేనే సర్వం బంచును మదినెంచి నిక్కముగా నన్నె బొందు. ఇట్టి జ్ఞానములేమిచే నెరుగరు పామరులు నన్ను పార్థ అందుచే గొల్చుచుండ్రు వారలు అన్యదేవతలనెప్పుడు. అట్టి వారలు బొందెడు ఫలములు అల్పంబులైయుండును నన్ను భజించువారు బొందెదరు నన్నె నిక్కంబుగాను. అవ్యయుడనైన నన్ను నెరుగక అజ్ఞానులైన వారు పుట్టుటును గిట్టుచుంద్రు ఎప్పుడు పుడమిలో నిక్కముగను. పుణ్యకర్మముల చేత పాపముల పూర్తిగా బాపుకొన్న వారలే నన్ను గొల్తురు నిష్టతో వదలకుండగనెప్పుడు. హరే కృష్ణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున సప్తమాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.